నువ్వు భయపెట్టడానికి కొట్టు, బాధ పెట్టడానికి కొట్టకు. మనం కొట్టమని చెప్పింది భయపెట్టడానికి మాత్రమే, బాధ పెట్టడానికి కాదు. Next authoritative. ఇక్కడ ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఈ పిల్లల్లో అంటే డాడీ నేను ఇది చేస్తాను అనగానే వాడు నువ్వు ఇది చెయ్యి కానీ ఇలానే చెయ్యి, ఇక్కడైతే వద్దు అనే పేరెంట్, అక్కడ మాత్రం నువ్వు చెయ్యి, కానీ ఎలా చేస్తావో అలా చెయ్యి, ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది, ఇలా చేస్తే ఇది ఇలా ఉంటుంది అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడికి వచ్చేటప్పటికి నువ్వేం చేసినా డాడీ మమ్మీ నన్ను తిట్టింది, దానికి ఎప్పుడు బుద్ధి లేదు, అది అంతే, అందుకే నేను తిట్టడం మానేశాను అంటాడు వాడు. కొత్తగా అదొక సెంటెన్స్ యాడ్ చేస్తాడు. సో డాడీ తిట్టడం మానేశాడు కాబట్టి ఇప్పుడు నేను నేను నేనైతే తిట్టచ్చు, because he's permitting. అటువంటి పేరెంట్స్ కొంతమంది ఉంటారు. The last neglect, మన పిల్లల్ని మొత్తం టీచర్స్ మీద వదిలేసి ఒక త్రీ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళ స్కూల్ ఫీజు పే చేసేస్తారు, హాస్టల్లో పెట్టేస్తారు. మేడం మా పిల్లల్ని మీ చేతిలో పెడుతున్నాం మేడం, మీరు ఏం చేస్తారో చేయండి. ఏం చేస్తాం మేము కూడా పిల్లల్ని తీసుకెళ్ళి బెంచ్ మీద కూర్చోబెడతాం అంతే. మనం ఏం చేస్తాం? మనకి ఎంతమంది పిల్లలు లేరు, రైట్? సో ఎవరి మీ దగ్గర ఉన్న పేరెంట్ ఎవరు, వీళ్ళని బట్టే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుడతారు. వాళ్ళు ఎక్కడో బయట నుంచి పుట్టారు. వీడు క్రియేటరా, వీడు క్రియేటర్. వీడు డిస్ట్రాయరా, వీడు డిస్ట్రాయర్. Is the మేనేజరా, వీడు మేనేజర్. వీడు ఏ కోవకి చెందినవాడు వాడా అంటే వాడిని మన చేతిలో వదిలేస్తారు, మీరు ఏం చేస్తారో చేయండి అంటే. నెగ్లెక్ట్. మొత్తం సృష్టి ఇలా తిరుగుతానే వస్తుంది.